Hello friends, welcome to Maurimuchatlu అండి. ఇప్పుడు మేము వచ్చేసి ఇక్కడ డివాటరింగ్ జరుగుతుంది కదండి రిజర్వాయర్ దగ్గర, దీని దగ్గరికి అయితే వచ్చామండి చూపిటాకి. ఇదిగోండి, ఆల్రెడీ మనకి ఒక ఐదు ట్రాక్టర్లు అయితే ఉన్నాయండి ఇక్కడ. అలాగే ఇటువైపు ఒక రెండు ట్రాక్టర్లు పెడుతున్నారండి కొత్తగా. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకైతే ఇటువైపు నుంచి చూపిస్తా అండి మీకు. ఇదిగోండి, మొత్తం మనకి ఎందుకు నీళ్లు తోడుతున్నారంటే మనకి సైడు ఇలా రెడీ చేశారు చూసారా. ఈ పైన దాకైతే మనకి ముందు ముందు వాటర్ వల్ల అంటే మనకి వరదలు కానీ ఏమన్నా వచ్చినప్పుడు మనకి ఇబ్బంది కలగకుండా ఈ చెరువు చాలా ఎత్తులోనే ఉంది అండి. అదిగోండి, చాలా ఎత్తుంది. అలాగే చూసుకుంటే ఇంకొక ఒక పది అడుగుల లోతు వరకు ఉంది. కాకపోతే దానిలో అయితే ఒక మూడు అడుగులే నీళ్లు ఉన్నాయండి. దాన్ని అయితే తోడేసి దానికి మొత్తం సైడ్లు సిమెంటరీ చేసి మనకి దీనిలోంచి ఒక ఏడు కాలువలు అనేవి కృష్ణానదిలో కలవడం కోసం అయితే రెడీ అవుతాయండి. దానికోసం అయితే ఈ పనులన్నీ చేస్తున్నారనమాట. అలాగా నీటిని మళ్ళించడం కోసం కాలువలో ఎక్కడ ఏంటి అనేది అయితే మార్జిన్ చేసుకోవడం కోసం, అలాగే ఈ సిమెంటరీ చేస్తే చుట్టూరు ఒక టూరిస్ట్ అట్రాక్షన్ లాగా కూడా మనకి ఫ్యూచర్లో డెవలప్మెంట్ చేయడం కోసం అయితే ఇలాగా అయితే చేస్తున్నారండి. ఇదిగోండి చూడండి, మీకు ఫోన్లో చూస్తే పెద్దగా కనిపించకపోవచ్చు కానీ ఇది చాలా పెద్దదండి ఈ రిజర్వాయర్ అయితే అర్థమవుతుంది చూస్తుంటే. అలాగే చూసుకుంటే ఇక్కడ నాలుగు ఐదు ఉన్నాయండి ట్రాక్టర్స్. దీనికైతే డబల్ మోటార్ ఉందండి. అలాగే మొత్తం రన్ అవుతున్నాయండి. అటువైపు ఏం చూసుకుంటే మనం డీజిల్ అనేవి పోస్తున్నారు, డీజిల్ లోడ్ చేస్తున్నారండి రెండు ట్రాక్టర్లకి. అలాగే ఈ వాటర్ ఒకసారి బయట ఎటువైపు మళ్ళిస్తున్నారో చూపిస్తా మీకు. ఇవన్నీ పాలవాగులోకి అయితే మళ్ళిస్తున్నారంటండి మెయిన్గా ఇప్పుడైతే.
అలాగే చూసుకుంటే మనకి ఐకానిక్ టవర్స్ దగ్గర అక్కడ డీవాటరింగ్ జరిగినప్పుడు కూడా, వాటర్ తొలగింపు పనులు జరిగినప్పుడు కూడా హైకోర్టు దగ్గర అక్కడ అలాగే పాలవాగులోకే మళ్ళిచ్చారండి. అదేంటంటే కృష్ణానదికి ఎగువ కెనాల్ అండి. కృష్ణానదిలోకి ఎత్తి పోస్తారన్నమాట వాటర్. అలాగా ఒకసారి చూడండి ఇటువైపు కూడా. ఇదిగోండి, కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఒక లైక్ ఇచ్చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి వాటర్ నిన్నటికి ఈ రోడ్డుకి వచ్చేసి ఇదిగోండి అక్కడ నుంచి ఒక ఆరేడు అడుగులు అయితే వెనక్కి వెళ్ళిపోయినాయండి. అంటే అంత లోతేం లేదు, ఒక రెండు అడుగులు అక్కడక్కడ ఒక మూడు అడుగులు అలా ఉన్నట్టుంది. అటువైపు కొంచెం లోతున్నట్టుందండి. ఆడ ఈ ఏంటంటే స్టెప్స్ చాలా ఎత్తులో ఉంది రిజర్వాయర్ అది కాక. అలాగే మీకు అటువైపు అయితే కాలువ కోసం రెడీ చేస్తున్నా అండి. ఆల్రెడీ నేను ఒక పైన ఒక కాలువ ఉంది, దాన్ని చూపిస్తా మీకు. అది కృష్ణానదిలోంచి కలపటా కోసం అయితే దాన్ని రెడీ చేస్తారనుకుంటా అండి. అది కూడా ఒకసారి ఆ కెనాల్ని చూద్దాం. దాన్ని అయితే ఇంకా పూర్తి అవ్వలేదు. ఈ రిజర్వాయర్ పూర్తి అయ్యేటప్పటికి దాన్ని కూడా పూర్తి చేస్తారన్నమాట. ఒకసారి ఆ పైకి వెళ్ళి చూద్దాం. ఇదిగోండి ఇప్పుడే మొదలు పెట్టారన్నమాట ఈ ట్రాక్టర్ వచ్చేసి. ఇది వచ్చేసి మార్నింగ్ ఎయిట్ థర్టీకి ఆ టైంలో తీస్తున్నా అండి నేను. ఇంకా మరిన్ని అమరావతి గురించి వీడియోస్ కావాలంటే మన ఛానల్ ఉన్నాయి, చెక్ చేయండి. అలాగే ఒకసారి పైకి వెళ్ళి చూపిస్తాండి మీకు అక్కడ. కొంచెం వాయిస్ డిస్టర్బెన్స్గా ఉంటే ఏమనుకోమాకండి, చూడండి వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ఇది వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇదిగోండి ఇలా పైపుల ద్వారా పైకి చాలా లాంగ్ అండి. ఇవన్నీ కొత్త పైపులు తీసుకొచ్చారు, చూస్తున్నారా? మనకి ఎప్పుడు అలాంటి రబ్బర్ పైపులు వాడేవాళ్ళు ఈసారి ఈ పైపులు కూడా
నాలుగు ఐదు అంగుళాల పైప్ అది, ఐదు అంగుళాల పైప్ అని చెప్పు.
ఐదు అంగుళాల పైప్ అండి ఇది. ఇది పైపుల క్వాలిటీ కూడా ఇది వేరేదన్నమాట.
పైప్ పైప్ సైజు ఫైర్ ఫైర్ పై ఫైర్
ఫైబరా? ఫైర్, అదే అండి ఫైర్ సంబంధించిన పైప్ అంట ఇది.
ఫైర్ నుంచి కొడతారు చూడు.
ఆ బాబాయ్ చెప్తున్నాడు, ఈ ఫైర్ ఇంజిన్ లీక్ కొడతారు చూసారా, అలాంటి స్ట్రాంగ్ పైపు. అలాగే ఇవి చూసుకుంటే ఈ లబ్బరి అండి, ఈ నార్మల్ పైప్స్ ఈ వచ్చేసి ఇవి అయితే కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి, ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా. అలాగే చూసారా ఆ పైదాకా వేశారు. మీకు ఈ వాటర్ చూపిస్తా ఒకసారి ఎక్కడ కలుస్తున్నాయి. అలాగే ఒక కాలువ అయితే అక్కడ రెడీ, అదే మామూలుగా ఉందని చెప్పా కదా, అది కూడా చూపిస్తా మీకు. ఇదిగోండి మనకి అయితే అక్కడ నుంచి ఆ పైపుల ద్వారా అక్కడ అటాచ్ చేశారండి. అక్కడ నుంచి మనకి ఇలాగా వస్తున్నాయి. అలాగే చూసుకుంటే ఒకసారి మీకు ఈ పక్కనే మనకి పార్క్ అండి. ఇదిగోండి ఇది మొత్తం పార్క్ ఏరియా అండి. ఈ చెట్లు ఇవన్నీ చూస్తున్నారు కదండి, పక్కన పూల చెట్లు కూడా పెట్టారు. ఇది లోపలంతా ఇది మూడు వందల ఎకరాల పార్క్ ఏరియా అన్నమాట. దీని పక్క నుంచి ఇలాగైతే ఇలాగైతే మళ్ళిస్తున్నారు అటువైపుకి. ఇదిగోండి అటువైపు నుంచి అయితే ఈ కాలువలోకి మళ్ళిస్తున్నారండి. ఇక్కడ నుంచి పాలవాగు అలాగే అటువైపుకి అయితే మళ్ళిస్తున్నారండి. ఇది వచ్చేసి మనకి విట్టి యూనివర్సిటీ అండి అది. అలాగే చూసుకుంటే దీని లోపల కూడా కన్స్ట్రక్షన్ అది ఇది జరుగుతుందండి, పనులు కూడా. ఈ కొత్త బిల్డింగ్స్ కూడా కడుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ రిజర్వాయర్ యొక్క వీడియో. మరి అప్డేట్స్ అయితే ఇస్తానే ఉంటా. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.